అచ్చా, అట్లా అంటారా? ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేను డిపార్ట్మెంట్ చెప్పినమ్మా, ఏంటంటే ఆయనకి ఏం కాలేదు అసలు. యాక్చువల్లీ ఫస్ట్ అయితే ఈ స్టేబుల్ బాగున్నాడు. అది అసలు కాట్లు కూడా కావు నన్ను అడిగితే. కాకపోతే ముందు జాగ్రత్త కొద్దీ మనం చర్యలు తీసుకుంటున్నాం తప్ప అలా ఎటువంటి ఇబ్బంది లేదు.
మళ్ళీ ఆడిపోయి మళ్ళీ ఇటు వాపస్ వచ్చి
అట్లా కాదు సార్, హాఫ్ అన్ అవర్ ఎందుకు లేట్? మాకు ఇక్కడ పెట్టుకుంటాం.
అయ్యో, ఇట్లా అనుకుంటా పోతే పిల్లలకి చలి పెడుతుంది.
అదే ఇక
సార్, వాళ్ళు వెళ్తారంట sir, half an hour late మాకు వద్దు.
ఖర్చు ఉండాలి.
ఓకే ఓకే
యశ్వంత, యశ్విత, యశ్విత్.
ఓకే. ఈ కేసు ఇప్పుడు రిఫర్ చేసింది సార్, ఇక్కడ వద్దు, JAGTIAL తీసుకెళ్దామని అనుకున్నారు.
అంటే ఇక్కడ మీద పడుకున్నావా?
పైన పడుకున్నాం సార్.
డబుల్ బెడ్ లో మీద పడుకున్నావా?
మీద పడుకున్నాం సార్.
ఇంకా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు? బయటికి వెళ్ళావా బిల్డింగ్ నుంచి బయటికి?
అయితే ఆర్డీఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తారు, అందుకే 7 o'clock దాకా బయటకు పంపలే పిల్లలు ఈరోజు.
డబుల్ బెడ్ లో కూడా మీద పడుకున్నావా? ఓకే, ఇది ఎప్పుడు స్టేబుల్ ఉంటే మనకి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తుంది?
24 hours we can
Akhil అనే అబ్బాయి కాళ్ళ చేతుల మీద చిన్నగా ఏవో మనకి బైట్ మార్క్స్ ఉన్నాయి అని చెప్పి చేయి పెయిన్ వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ అబ్బాయికి మళ్ళీ మనం వెంటనే లోకల్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ క్లాటింగ్ అది టైం చూసి ఎందుకైనా మంచిదని చెప్పి యాంటీ స్నేక్ వెనం ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అబ్బాయి కండిషన్, బాబు కండిషన్ అంతా స్టేబుల్గా ఉంది. అండ్ ఈ రోజు ఈవినింగ్ కానీ ఈ రోజు నైట్కి కానీ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ నిన్న నైట్ ఇక్కడే దీంట్లో మనకి బంక్ బెడ్స్ మీద పడుకున్న ఇంకో అబ్బాయి, దీనికి కూడా మార్నింగ్ వేరే వాళ్ళ అబ్బాయి కూడా సిమ్టమ్స్ లేవు, పెయిన్ లేదు, ఏం లేదు. వేరే వాళ్ళు కూడా చూసి ఏంటి ఇక్కడ ఏదో గీసినట్టుంది, ఇక్కడ ఏదో నీకు బైట్ మార్క్ లాగా ఉంది అంటే అబ్బాయి కూడా భయపడడం వల్ల మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇన్ఫార్మ్ చేస్తే మనం కూడా మళ్ళీ ఇంకా అది అవునా కాదా అని డిసైడ్ చేసుకునే టైం పడుతుంది, మళ్ళీ లేట్ అవ్వకూడదు అని చెప్పి ఇమీడియట్గా మనం కూడా డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కూడా ప్రికాషనరీ మెజర్ కింద యాంటీ స్నేక్ వెనం తీసుకోవడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now.
వాళ్ళు కూడా పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పేరెంట్స్ అక్కడనే ఉన్నారు. మనకి నేను ఇప్పుడు చూస్తూ ఉన్నాం మొత్తం కూడా. స్నేక్స్ ఎక్కడ కనిపించలేదు. బైట్ మార్క్స్ ఒకరికైతే పెయిన్ ఉందని చెప్పారు, ప్రికాషన్ సిమ్టమ్స్. ఇంకో సెకండ్ పర్సన్ సిమ్టమ్స్ కూడా ఏం లేవు. బట్ ప్రికాషనరీ మెజర్స్ కింద మనం యాంటీ స్నేక్ వెనం ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒకవేళ వర్స్ట్ కేసు స్నేక్ బైట్ అయినా కూడా మనం ఇంకేమైనా ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయి. లాస్ట్ టైం ఇన్స్టిట్యూషన్కి ఇప్పుడు ఇన్స్టిట్యూషన్కి మనం చాలా 6 మంత్స్లో మనం డిఫరెన్స్ బాగా తీసుకొచ్చాం. బట్ ఇంకా ఎక్కడైనా కూడా గ్యాప్స్ ఏమైనా ఉన్నాయో కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం కోరుట్ల నుంచి అండ్ JAGITYAL నుంచి అండ్ ఈవెన్ మెట్పల్లి నుంచి మున్సిపాలిటీ అండ్ లోకల్ నుంచి కూడా మొత్తం 12 మెంబర్స్ ఇక్కడికి వస్తున్నారు. ఈవినింగ్ కల్లా ఈ చిన్న చిన్న గ్యాప్స్ ఏమైతే ఉన్నాయో కాంపౌండ్ వాళ్ళు చిన్న గ్యాప్స్ ఒకటి క్లోజ్ చేయడం జరిగింది. అది చూసాము. అది కూడా ఈవినింగ్ కల్లా క్లోజ్ చేస్తాం. అండ్ ఆ షెడ్ల వెనకాతల కార్నర్లో కొద్దిగా అవి గ్రనైట్స్లా కొన్ని పెట్టేసి ఉన్నాయి. అది కూడా ఇమీడియట్గా ఈవినింగ్ కల్లా మొత్తం క్లోజ్ చేస్తాం. ఇక్కడ కూడా ఏదో ఈ వాటర్ కోతులు ఇష్యూ అని చెప్తా ఉన్నారు. ఈ చెట్లన్నీ కూడా మేము ఫెల్ చేసేస్తాం. ఈవినింగ్ ఆర్ 1-2 డేస్ పడుతుంది ఇవన్నీ కూడా. సో ఇది స్నేక్స్ సంబంధం లేకపోయినా కూడా కోతులు ఇష్యూ ఉన్నాయన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ ఇదేం ఇష్యూ అవుతే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఏమైనా అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి పిల్లల్ని కాబట్టి ఈ ఫెల్లింగ్ కూడా ఇవన్నీ కూడా ఇమీడియట్గా will take action. So couple of డేస్లో ఈ ఇటు సైడ్ ఉన్న చెట్లన్నీ కూడా ఫెల్ చేసేస్తాం. అండ్ పిల్లలు కూడా చెట్లు పరంగా ఏం ఇష్యూ లేదు, కానీ ఎదురుగా ఉన్న రావి చెట్టు పరంగా అక్కడ ఏమైనా ఉండొచ్చు అనేది క్వశ్చన్స్ రైజ్ చేయడం జరిగింది పిల్లలు. ఒకసారి వీళ్ళు ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడి ఒకవేళ if at all ఏదైనా ప్రికాషన్ మెజర్ ఉందంటే ఆ రావి చెట్టు పెద్దగా కనిపిస్తుందని కూడా మేము ఇమీడియట్గా ఫెల్ చేస్తాం.
అంటే గతంలో ఉప ముఖ్యమంత్రి గారు పర్యటించిన రోజు ఒక పిల్లాడి తల్లికి స్వామివారి పైకి వచ్చి ఇట్లా ఈ టెంపుల్ కట్టాలి, లేకుంటే ఇదే పరిస్థితి అవుతుంది అని చెప్పి అప్పుడు చెప్పారు కదా, దాని మీద ఏమన్నా దృష్టి పెట్టబోతారు?
దాని మీద what ever it is మనకి ఏదైతే ప్రికాషనరీ మెజర్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుంటున్నాం. అప్పటికి ఇప్పటికీ కూడా మన పిల్లలతో కూడా మాట్లాడండి, అందరూ కూడా బెడ్స్ మీద పడుకున్నారు. అండ్ ఈవెన్ ఈ రోజు మార్నింగ్ మనం హాస్పిటల్ తీసుకెళ్ళిన అబ్బాయి బంక్ బెడ్లో సెకండ్ ఫ్లోర్ అంటే మీద ఉంటుంది, కింద మీద ఉంటాయి బంక్ బెడ్స్లో, మీద పడుకున్నాడు. అండ్ అబ్బాయి పక్కనే మన hostel one of our hostel mate అని చెప్పి అతను కూడా పడుకున్నారు. అదే రూమ్లో ఇద్దరు పడుకున్నారు, అబ్బాయి పక్క బెడ్ మీద పడుకున్నారు. సో సెకండ్ ఇంత బిల్డింగ్ కూడా మేము చూస్తే మీరు కూడా చూస్తున్నారు, బిల్డింగ్ లోపలికి తీసుకొని లోపలికి వచ్చి ఈ ఫస్ట్ ఫ్లోర్లో అదే బంక్ బెడ్ కింద నుంచి మీదకి ఎక్కి ఆ అబ్బాయిని స్నేక్ అనేది కరవడం అనేది impossible thing. But still anyway precautionary measures కింద మనం శానిటైజ్ స్నేక్ మనం అండ్ ఏదో ఒకటి కన్ఫర్మేషన్ కావాలి కాబట్టి మనం మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఫోరెన్సిక్ టీమ్ కూడా రప్పిస్తున్నాం. వాళ్ళు కపుల్ ఆఫ్ డేస్లో అసలు ఇది ఏంటిది, బైట్ మార్క్ స్కార్పియన్ కరిచిందా, పాము కరిచిందా, పురుగులు కరిచాయా, స్పైడర్ కరిచిందా, ఏం కరిచిందా ఏదో ఒకటి తెలియదు. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి బైట్ మార్క్ చూసి పిల్లలు భయపడుతున్నారు, వాళ్ళని చూసి పేరెంట్స్ భయపడుతున్నారు. అండ్ ఈవెన్ మన డాక్టర్స్ కూడా because of the past incidents and thing ఇమీడియట్గా యాంటీ స్నేక్ వెనం ఇస్తున్నాం. But we are never able to confirm snake బైటా కాదా అనేది మేము కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాం. కొన్ని పిల్లలు ఎవరైనా అప్పుడు నైట్ స్నేక్ కరిచిందా అంటారు, నైట్ ఎక్కడైనా కనిపించిందా, మీ పిల్లలు అంత 500 మంది పిల్లలు ఉన్నారు, ఎవరైనా కనిపించిందా అని అడిగితే ఎవరు కూడా కనిపించదని చెప్తున్నారు. ఎప్పుడో వారం రోజుల క్రితం ఏదో గోడలో ఎప్పుడో కనిపించిందేమో చెప్తున్నారు తప్ప ఎక్కడ ఏమైనా నైట్ కనిపించిందా, లోపల ఏమైనా తిరుగుతుందా, ఏమైందంటే ఎవరు చూడలేదు అనమాట. సో అందుకని ప్రికాషనరీ మెజర్స్ కింద ఇంకేమైనా గ్యాప్స్ ఉన్నాయి అవి ఇప్పుడు చూసాము. అవి కూడా మొత్తం ఆల్ MUNICIPAL వర్కర్స్ని ఇక్కడ పూల్ చేసి ఈవినింగ్ కల్లా we'll close it all.
అంటే గతంలో చనిపోయిన విద్యార్థులు ఏ విధంగా చనిపోయారు ఏమన్నా ఇప్పటికీ తెలిసింది సార్? ఇప్పటికీ దాన్ని వివరాలు తెలుస్తలేదు, వైద్యులు కూడా ఏం చెప్తలేరు మరి.
Forensic report రాలేదు. పాసిబుల్ స్నేక్ బైట్ సిమ్టమ్స్ చనిపోయారు. సో ఆ పాసిబిలిటీ ఉంది, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఉంది. వాళ్ళు మళ్ళీ స్పెషలిస్ట్ కోసం హైదరాబాద్ పంపించారని చెప్పారు. బట్ ఆ రిపోర్ట్ ఇప్పటికీ మా దగ్గర రాలేదు. అది తీసుకొని వీళ్ళు తెచ్చుకోవాలి.